చేసిల్ల బతుకమ్మ స్కూల్కా? మంచిగానే చేసిల్లు. ఫ్రిడ్జ్లో పెట్టేసేయి, ఇంకా పొద్దున పట్టుకెళ్ళచ్చు మంచిగా. బాగున్నాయి, మంచిగా చేసిల్లు. గాయస్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ పెత్తర అమాస శుభాకాంక్షలు, చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. ఇంకా ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా మాఫ్ అయితే పెట్టేసి ఇల్లంతా చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా చిమ్మేసిన తర్వాత అయితే వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇల్లు అయితే చిమ్ముతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పాలైతే ఒక సైడ్ అయితే పెట్టేసిన. ఇంకా పాల పాల పని పా సిమ్లో పెట్టేసిన స్టవ్ అయితే ఇంకంతా చిమ్ముకొస్తూ ఉన్నాను. ఇంకా శనివారం కదా అని చెప్పేసి ఇంకా అంటే ప్రతిరోజు చిమ్ముకుంటాం, ప్రతిరోజు అయితే ఇల్లు అయితే చిమ్ముకోకుండా ఉండం కదా, ఇల్లు అయితే చిమ్ముతూ ఉన్నాను. ప్లీజ్ అండి, మన వీడియోని చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ కొట్టండి. ఇంకా పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అన్నమాట. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇంక ఈరోజు చిన్న బతుకమ్మ ఎక్కడెక్కడ జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా హైదరాబాద్లో అయితే ఇంకా గుల్ గుడి గుడి కాడ ఆడుకుంటారు, లేదంటే చాలామంది ఎక్కువ అయితే ఫస్ట్ అయితే ఇంటి ముందు ఆడతారు అనమాట. హైదరాబాద్లో అయితే ఇంటి ముందు ఆడుకొని సాయంత్రం మంచిగా కింద బాల్కనీ కింద సారీ బాల్కనీ అంటానా కింద మొత్తం ఊడ్చి కడిగి ముగ్గు పెట్టుకొని ఇంకా కింద పెట్టుకొని అయితే ఆడుకుంటారు. ఆడుకున్న తర్వాత గుళ్ళల్లో అవి పెడతారన్నమాట. అవి ఏంటి గిన్నెలు పెద్ద పెద్దవి, అందులో వాటర్ పోసి పెడితే ఇంకా అందులో అయితే వేసేస్తారన్నమాట. చిన్న బతుకమ్మలు వాటర్లో వేస్తారు ఇక్కడ. మనకాడ ఏంటంటే అక్కడ ఊర్లలో ఏంటంటే గుడి ముందు పెడతారు, ఇక్కడేమో వాటర్లోనే చిన్న బతుకమ్మలను నిమజ్జనం చేస్తారన్నమాట. ఇంక ఇక్కడైతే నేనైతే పాలైతే ఒకసారి ఇంకా మార్నింగే గ్యాస్ మొత్తం కిచెన్ టాప్ మొత్తం క్లీనింగ్ అయితే చేసిన క్లీనింగ్ చేసిన ఇంకా అక్కడ చాయ్ కూడా మరిగిపోయిందనమాట. చాయ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇంక ఇటు జావర్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చాయ్ అయినా తాగాలి ఫస్ట్, జావ అన్న తాగాలి. ఫస్ట్ చాయ్ తాగుదాం. చాయ్ తాగినాక తర్వాత జావ అయితే తాగాలి. ఇంకా జావ చల్లారానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే చిక్క చిక్కగా ఉంటుంది కదా, ఆ చల్లారానికి టైం పడుతుంది అన్నమాట. కిచెన్ టాప్ అప్పుడే కడిగిన తడిగా ఉంది మీకు కనిపిస్తుంది కదా. ఇంకా అక్కడైతే ఇంకా కిచెన్ టబ్ కడిగిన, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. తర్వాత అయితే ఇంకా అక్కడైతే చాయ్ చాయ్ అయితే తాగాలి ఫస్ట్. చాయ్ తాగినాక తర్వాత చాయ్ అయితే తాగేసి తర్వాత జావ అయితే మళ్ళీ ఫ్యాన్ గడిపి పెడితే జావ కూడా చల్లారిపోతుంది అనమాట. చాయ్ను పైన బిస్కెట్ అయితే తెచ్చేసుకుని ఇంకా చాయ్ తాగినాక తర్వాత కొద్దిగా ఉండంగా పైన బిస్కెట్ అయితే తినేస్తాను. అండ్ మీకు ఇట్లా ముంచుకుని ఇట్లా తినే అలవాటు మీకుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడే కర్రీ అండి, నాది ఘాటు వస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే గొంతులోకి వెళ్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా గొంతు అట్లా వస్తుంది. మీకు ఇట్లా చాయ్లా బిస్కెట్లైనా పైన బిస్కెట్లైనా తినే అలవాటు ఎవరెవరికి ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అలా తినే అలవాటు ఉంటే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. చాయ్లో బిస్కెట్ అయినా పైన బిస్కెట్ అయినా తినే అలవాటు ఉంటే మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇంకా అక్కడైతే అక్కడైతే ఇంకా పైన బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దాని మీద షుగర్ వస్తుంది ఆ బిస్కెట్, ఆ ఫైన్ బిస్కెట్ మీద చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే అవి ఇట్లా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పైన షుగర్ వచ్చేసి ఇంక ఇది ఇది వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అనమాట. అంటే సండే రోజు మార్నింగ్. ఇంకా అక్కడ అన్నీ ఎండబెట్టిన పువ్వులు ఉంటే ఆ పువ్వులన్నీ తీస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ అవన్నీ తీసేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మంచి పువ్వులు పెట్టుకుందామని చెప్పేసి గంధం బొట్లు అవన్నీ పెట్టేసిన. ఇంక ఈరోజు పెత్రామాస కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఫోటోలు అన్నీ కడిగిన తర్వాత ఇంకా పువ్వులు అయితే మళ్ళీ ఫ్రెష్గా అయితే పువ్వులు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా బోలెడంత పని ఉన్నదండి. ఇంకా కర్రీ వండాలి, పూరీలు చేయాలి, అవన్నీ చేయాలి. ఇంకా అది రేపటి వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా వాచింగ్ చేయండి. బతుకమ్మ వేరవాలి, సూపర్ ఉంటుంది రేపటి వీడియో. ఇంకా రేపటి వీడియో చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన బేక బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా రేపు ఇప్పుడు ఇదంతా అయిపోయినాక పూజ అయిపోయినాక ఫస్ట్ అయితే కర్రీ అయితే వండేస్తా. కర్రీ వండేసి పూరీలు చేసేసి తర్వాత ఇంకా బతుకమ్మ అయితే వేరవాలి. బతుకమ్మ వేడేదైతే నేను షార్ట్ వీడియోలలో పెడతా, ఖచ్చితంగా చూడండి. అండ్ ఫుల్ వీడియో అయితే రేపు అయితే వస్తుంది, ఖచ్చితంగా వాచింగ్ చేయండి. ఇక్కడ నేను ఎక్కడ ఆడతా, ఎక్కడికి వెళ్తా అన్నది కూడా రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? చూడండి ఖచ్చితంగా వీడియో అయితే టెన్ లైక్స్ అన్నా కొట్టండి ఖచ్చితంగా. ఇంకా అక్కడైతే అన్ని దేవుళ్ళ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఫోటోలకైతే పువ్వులు అయితే పెడతా ఉన్నాను, చక్రం పువ్వులు. ఇంకా పువ్వులు పెట్టేసినాక తర్వాత పూజ చేసేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేయాలి. చాలా పని ఉంది ఇంకా. ఇంకా అక్కడైతే పూలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పూలు పెట్టేసినాక తర్వాత అయితే ఇంకా ఈ ఇంట్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంది, అందుకే అటు తిరిగి నేను అగరబత్తులు అయితే ముట్టిస్తూ ఉన్నాను. ఇటు ఫ్యాన్ తిరుగుతుంది, గాలి వస్తుంది, ఆరిపోతుంది అని చెప్పేసి ఇంకా అటు అయితే తిరిగిన అన్నమాట. అంటిస్తూ ఉన్నాను అక్కడ అగరబత్తులు అయితే అగరబత్తులు అయితే అంటిస్తూ ఉన్నాను. ఇంకా రేపటిది బతుకమ్మ దేంతో చేసిన, ఏ పువ్వు తెచ్చిండు, ఏది తీసుకొచ్చిండు, ఈ సిటీలో పువ్వు ఏది ఉంటుంది అన్నది ఇంకా రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా వస్తుంది, చూడండి. మంచిగా ఉంటుంది రేపటి వీడియో అయితే, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే వాచింగ్ అయితే చెయ్యండి, ఓకేనా. ఇంకా అక్కడైతే పూజ అయితే అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ అయిపోయినాక తర్వాత తర్వాత అయితే మన అదేంటిది తులసమ్మ కన్నా అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ పూజ అయితే ప్రస్తుతానికైతే అయిపోతుంది. ఇంక ఈడ అయిపోయినాక తులసమ్మ కాడ మళ్ళీ ఇంకా హాల్ రూమ్లో ఉన్నాయి కదా, హాల్ రూమ్లో అవన్నీ పెట్టేసినాక తర్వాత అయితే అయిపోతుంది. ఇంకా ఇంకేం లేదు, ఇక బిజీ బిజీగా ఉన్నా కొద్దిగా. ఇంకా ఆడ అయితే అవి పెట్టేసిన కదా అగరబత్తులు. ఇంకా తులసమ్మ కాడ కూడా కొన్ని వాటర్ పెట్టేసి కుంకుమ పసుపు అవన్నీ పెట్టేసి తర్వాత ఇంకా అక్కడ కూడా అగరబత్తులు ముట్టిస్తే పని అయితే అయిపోతుంది అనమాట. అండ్ మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పగా చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే, రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉన్నోళ్ళు. ఇక్కడ ఇక్కడైతే తులసమ్మ కాడికి అయితే వెళ్తూ ఉన్నాను. బాయ్.